సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెంటిలో ఒకటి తాకు, ఒకటి పాలు, రెండు తేనె, రెండిట్లో ఒకటి అనుకో తల్లి. నీ గురించి, నీకు రాబోయే శుభవార్త గురించి ఇప్పుడే విని తెలుసుకో అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు బాబాగారు అందిస్తున్న ఆ సందేశం ఏంటి అంటే, దానికి ముందుగా ఒకటి అనుకోండి ఫ్రెండ్స్, ఒకటి పాలు, రెండు తేనె, రెండిట్లో ఒకటి అనుకోండి. మీ గురించి బాబాగారు ఏం చెప్తున్నారంటే, మొట్టమొదటిగా పాలు. పాలు ఎవరైతే అనుకున్నారో బిడ్డ, నీ మనసు పాలలా తెల్లటి తెల్లగా ఉంటుంది, అంటే స్వచ్ఛంగా ఉంటుంది. ఎలాంటి కల్మషము లేకుండా, ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేకుండా, చాలా మంచిగా, స్వార్థం అనేది లేకుండా అందరూ బాగుండాలి, అంతా మంచిగా ఉండాలి అని ఆలోచించే స్వభావం నీది. కానీ అలాంటి నీకు ఎవ్వరు కూడా నిజాయితీగా లేరనే ఒక బాధ మనసులో ఉంది. అవును కదా తల్లి, ఒక్కటి గుర్తుంచుకో, నీతో ఎవరు ఎలా ఉన్నా సరే నువ్వు అందరితో బాగున్నావు కదా. నువ్వు అందరి మంచి కోసం ఎలాంటి కల్మషం లేని మనసుతో ఉన్నప్పుడు భగవంతుడు నీతో స్వచ్ఛంగా ఉంటాడు. భగవంతుడు నీ అందే ఉంటాడు. నీ ఇంట్లో దైవం నిలిచే ఉంటుంది. ముఖ్యంగా నువ్వు నమ్ముకున్న ఈ సాయి ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటాను. అందరి మంచి కోసం ఆలోచించే నీకు ఎవ్వరు కూడా నీకు సహాయపడరు, నీ గురించి ఎవరో ఆలోచించరు అనే ఒక బాధ నీ మనసులో ఉండిపోయింది. కానీ ఆ బాధనంతా తీసేసేయి. ఎవరు కూడా ఏం చేసేది లేదు తల్లి. నీ జీవితం కోసం నువ్వు మాత్రమే చేయాలి. నీ యొక్క ఆశలు తీర్చుకోవాలన్నా, నీ కోరికలు నెరవేర్చుకోవాలన్నా, నువ్వు మంచి స్థాయికి వెళ్ళాలన్నా నువ్వు మాత్రమే కష్టపడాల్సి ఉంటుంది. దానికి మించి ఎవరో చేస్తారు, ఏదో చేస్తారు అని చూస్తూ ఉంటే ఇక్కడ ఏమీ కాదు. కాబట్టి నువ్వు ఎవరి కోసమో ఎదురు చూడవద్దు. నీ యొక్క సొంత శక్తి మీద, నీ యొక్క తెలివితేటల మీద, నీ సామర్థ్యం మీద మాత్రమే నమ్మకం పెట్టుకో. తప్పకుండా విజయం సాధిస్తావు. ఒకరి కోసం ఎదురు చూసేటప్పుడు అది ఎప్పుడు కూడా అడ్డంకులే వస్తాయి. వాళ్ళు లేందే నీ యొక్క అడుగు ముందుకు పడనంత దుస్థితి అనేది ఏర్పడుతుంది. అది నీ ఎదుగుదలను వెనకలాగేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి కోసం ఎదురు చూడవద్దు.
ఇక బాబా, నా అడ్డంకులన్నీ తొలగేదెలా, అయితే నాకు మంచి స్థాయి దొరికేదెలా అనే ప్రశ్న నీ మనసులో ఉండింది. తప్పకుండా అది నువ్వే సాధిస్తావు. నువ్వు అనుభవించాల్సిన భో భోగమంతా కూడా నువ్వే సంపాదించుకుంటావు. ఇప్పుడు నీ రోజు కాకపోయినా రేపటి రోజు నీదే అని గుర్తుంచుకో. రేపు ఈ యొక్క సంపద నువ్వు ఏదైతే కోరుకున్నావో అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం తప్పకుండా మారుతుంది. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. ఇది అక్షరాల నిజం తల్లి. నీకు రాబోయే కష్టాన్ని నేను ఆపను, కానీ నీవు దానిని సులువుగా దాటడానికి నీకు శక్తినిస్తాను. నీ దారిని సరళంగా చేయగలను. కేవలం నీవు ధర్మ మార్గంలో వెళ్తున్నావు కాబట్టి ఆ మార్గం మొత్తం ఎలాంటి ఎత్తు పల్లాలు లేకుండా, ఎలాంటి ముళ్ళ కంపలు లేకుండా నేను శుభ్రపరుస్తాను. నువ్వు వెళ్ళే దారి మొత్తం మంచిగా ఉండేలా చేస్తాను. అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన దారి చాలా సులభంగా ఉన్నప్పుడు నువ్వు అందుకోవాల్సిన లక్ష్యాన్ని కూడా సులభంగా అందుకుంటావు. కాబట్టి నీ యొక్క కష్టాన్ని నేను తగ్గించను, నువ్వే తగ్గించుకుంటావు తల్లి. అవును, నీ యొక్క మంచి మనసు వల్లే నీకు ఇదంతా జరుగుతుంది. దైవ అనుగ్రహం ఉండాలంటే నీ యొక్క మంచి మనసు వల్లే అది సాధ్యమవుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా సరే నీవు ఈ sai ఉన్నాడని ధైర్యంగా ముందడుగు వేయి. నేను నిన్ను ముందుకు నడిపిస్తాను. నా మాటలు విని నీ యొక్క సంకల్పం మరింత బలంగా చేసుకో. మన ఈ sai మనసు తాకిన నీకు అంతా మంచిగా జరుగుతుంది. మిగతాదంతా నేను చూసుకుంటాను. ఇక రాబోయే కాలంలో నీకు మంచి శుభాలే కలుగుతాయి. ఏదైతే నువ్వు ఆశపడుతున్నావో అది తప్పకుండా నీ వశమవుతుంది. ఇక ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ఒక లెక్క తల్లి. పాలను తాకిన నీకు అంతా స్వచ్ఛంగా నీ యొక్క జీవితం మొత్తం నందనవనంలా ఉంటుంది. అతి త్వరలో నీ కోరికలు తీరి సంతోషంగా ఉంటావు. నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో అది నీ జీవితంలో జరిగే తీరుతుందమ్మా. ఇలా పాలు ఎవరైతే అనుకున్నారో ఆ పాలు తాకిన వారికి బాబాగారి సందేశం ఇచ్చారండి. ఇక తేనె, తేనెను ఎవరైతే అనుకున్నారో తేనె తాకిన వారి గురించి బాబాగారి సందేశం ఇలా ఉంది. బిడ్డ, తేనెను తాకావు కదా, తీయటి తేనెను తాకావు. తీయటి తేనెను తాకిన నీకు నీ జీవితం అంతా కూడా చాలా తీయందనంగానే ఉంటుంది. ఎలాంటి చిక్కులున్నా, ఎలాంటి అడ్డంకులున్నా అవన్నీ కూడా ఇలాగే తోసిపోతాయి. ఇట్టే నువ్వు వాటన్నిటినీ కూడా సరిచేసుకోగలవు. ఎందువల్లంటే నీ యొక్క మాట తీరు అంతా కూడా ఎవరిని నొప్పించకుండా చాలా తీయగా ఉంటుంది. నీ యొక్క మాట చాలా స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా నీ మీద అసూయపడటం, అలాగే నిన్ను ఎవరు కూడా తిట్టటం, నీ మీద ద్వేషం పెంచుకోవటం అనేది చేయరు. కాబట్టి అందరితో నీ మాటలతోనే కలుపుకోలుతనంగా మంచిగా నీ మాటలు పక్వపరంగా ఉండటం వల్ల అందరూ నీ వాళ్ళు అవుతారు.
నీకు ధనబలం ఉందో లేదో జనబలం మాత్రం బాగానే ఉంది. ఆ జనబలం వల్ల నువ్వు ఎక్కడికి ఏ అవసరమని వెళ్ళినా అందరూ సహాయపడతారు. ఇదంతా కూడా నీ మాట తీరు, ఇతరుల పట్ల నీకున్న గౌరవం, నువ్వు మర్యాదించే దాన్ని బట్టే వాళ్ళు కూడా నిన్ను గౌరవించి ఇష్టపడుతూ ఉంటారు. ఇది నీ జీవితంలో ముందుకు సాగటానికి ఎంతో బాగుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కోపం వచ్చినా ఇతరుల పైన అస్సలు చూపించకు. ఎందువల్లంటే కోపం అనేది మన కోపాన్ని ఇతరులకి చూ ఇతరుల మీద రుద్దడం అనేది ఎంతవరకు న్యాయం చెప్పు? నీ కోపం నువ్వే అణుచుకోవాలి, నువ్వే అనుభవించాలి. నీ కోపాన్ని ఇతరుల పైన చూపిస్తే వాళ్ళెందుకు ఊరుకోవాలి? వాళ్ళు నీ కోపాన్ని భరించలేరు కదా. అలా భరించినప్పుడు నీకు అందరూ శత్రువులే అవుతారు. కాబట్టి మాటలనేవి ఇప్పుడు ఎలా ఉన్నావో అలాగే చక్కగా మాట్లాడు. ఎవరిని కూడా దూషించకుండా, కోప్పడకుండా నెమ్మదిగా అలాగే ఉన్నావంటే అందరూ నీ వాళ్ళే అవుతారు. కానీ నీకొచ్చిన చిక్కులంతా ఎక్కడొచ్చాయో తెలుసా? అందరూ నీ వాళ్ళు అనుకున్న బట్టే నువ్వు ఎవరిని కూడా నొప్పించలేవు కాబట్టి, ఎవరిని గట్టిగా మాట్లాడలేవు కాబట్టి, నీకు సహాయం చేసేది నిజమే అయినా నువ్వు ఇతరులకి లేదు అనకుండా పెట్టేస్తూ ఉంటావు. దానివల్ల నీకు లేకపోయినా ఇతరులకు పెట్టే గుణం అనేది, కాదు అనకుండా పెట్టే గుణం అనేది నీలో ఉంది. దీన్ని బట్టి నీ ఎదుగుదల అనేది చాలా తగ్గిపోతూ ఉంది. అవును తల్లి, నీవు రెండు రూపాయలు ఎత్తిపెట్టుకుంటే ఇంకొకరు వచ్చి ఒక్క రూపాయి అడిగితే దాన్ని ఇచ్చేస్తావు. కానీ నీ దగ్గర ఉన్న ఒక్క రూపాయి నీ ఖర్చులకి, నీ యొక్క కుటుంబ అవసరాలకి సరిపోతూ ఉంటాయి. కానీ ఇంకొక రూపాయి ఉంటేనే కదా నువ్వు దాచుకొని భవిష్యత్తు కోసం ఎత్తిపెట్టుకుంటావు. కానీ నువ్వు నీ నీ వాళ్ళకి అడిగిన వాళ్ళకి లేదు అనకుండా ఇచ్చేందువల్ల నువ్వు చాలా వెనుకబడిపోయి ఉన్నావు. చేతిలో డబ్బులు లేక ఏం చేయాలో తోచక, ఆదాయం లేకుండా న్యాయబద్ధంగా ఉన్నందువల్ల నీకు ఆదాయం కూడా పెద్దగా ఉండదు. కానీ ఈ పరిస్థితి ఎప్పుడూ ఇలాగే ఉండదు. నీ యొక్క కర్మదోషాలు అన్నీ తొలగిపోయిన తర్వాత నీకు మంచి స్థాయిలో నిన్ను నేను చేరుస్తాను. నీ యొక్క మంచితనం, నీ యొక్క నిజాయితీ ఇవన్నీ కూడా నిన్ను ముందుకు వెళ్ళేలా చేస్తాయి. ఎప్పుడు కూడా బాబా బాబా అని నా సేవలో తరించి ఉన్న నీకు నా ప్రేమను, నా యొక్క అనుగ్రహాన్ని నీకు కల్పిస్తాను తల్లి. జీవితంలో ఏది కూడా నీ వెనక రాదు. నువ్వు సంతోషంగా గడిపే క్షణాలు తప్ప. నువ్వు సంపాదించింది ఏది కూడా నీతో ఉంటుందో తెలుసా? ఒక్క నీ మంచితనం, నువ్వు చేసుకున్న పుణ్యం. అది ఎదుట ఎదుటివారి హృదయాల్లో కూడా ప్రేమ అవంతా కూడా శాశ్వతంగా ఉంటుంది. అవంతా నువ్వు ఏర్పరచుకుంటున్నావు. కానీ నీకున్న కష్టం అంతా కూడా ఇప్పుడు ధన కష్టమే. ఆ ధన కష్టం కూడా అతి త్వరలో నీకు తొలగిపోతుంది.
నీలో ఎదుటి వారికి చేసే సాయం చేసే గుణం ఉండటం వల్ల భగవంతుడు నీకు ఎప్పుడు కూడా సాయం చేస్తూ ఉంటారు. అందరికీ ఒక బంధువులా నిన్ను చూడాలి. ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. కష్టంలో సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే దేవుడి కంటే గొప్పవాడు. దేవాలయాల్లో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన వాడికి పెట్టే దా దండం దేవుడు తప్పకుండా స్వీకరిస్తాడు. అలాంటిది నువ్వు అందరికీ లేదు అనకుండా నీ వంతు సాయం చేస్తూ ఉన్న నీకు ఈ sai తప్పకుండా సాయం చేస్తాను. నోరు లేని జీవులకు అన్నం పెట్టు. నీ దగ్గరకు వచ్చి ఆకలి అన్న వాళ్ళకి లేదు అనకుండా ఒక్క ముద్దైనా పెట్టు తల్లి. నీ జీవితం చాలా తీయందనంగా గడిచిపోతూ ఉంటుంది. నీకు రాబోయే కాలంలో నీకున్న ఆ ధన కష్టం కూడా మొత్తం పోయి నువ్వు మంచి స్థాయికే చేరుకుంటావు. పెట్టే చా పెట్టే చేయికి భగవంతుడు ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాడు తల్లి. కాబట్టి నీవు తేనెలా తీయటి మనసు కలదానివి. అలాగే తీయగా ఉన్న నీ జీవితం మరింత తీయదనంగా మార్చే బాధ్యత ఈ sai తీసుకుంటున్నాను. ఇక దేని గురించి దిగులు పడవద్దు. సంతోషంగా నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో అప్పుడు ఎప్పుడూ అలాగే ఉండు. ఈ sai నీకు ఎప్పుడూ అండగా ఉంటాను తల్లి. నన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ నేను చేయి వదలను. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.